నమస్తే అండి, నేను rajak. నిన్న ఈరోజు జరిగినటువంటి సభ ఏదైతే ఉందో, నరేంద్ర మోడీ గారు, pawan kalyan గారు, నారా లోకేష్ గారి కలిసి రాజమండ్రిలో జరిగినటువంటి సభ ఏదైతే ఉందో, నా భూతో జన సందోహం, జన సునామీ, జన ఉప్పెన. సో దీని గురించి కొంచెం పక్కన పెడితే Bahubali సీన్ రిపీట్ అయినటువంటి పరిస్థితి. ఏందయ్యా అంటే pawan kalyan గారు స్టేజ్ మీదకి వచ్చారు, అరుపులు, కేకలు, ఈలలతో 5 నిమిషాల పాటు స్టేజ్ దద్దరిల్లిపోయినటువంటి పరిస్థితి. ప్రతి ఒక్క నాయకుడు కూడా అవాక్ అయిపోయారు. ఏంటిది, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అనే దానిపై వాళ్ళకి క్లారిటీ లేనటువంటి పరిస్థితి. చివరాఖరికి pawan kalyan గారి కలిగించుకొని ఎవరైతే ఆయన ఉన్నాడు సోము వీర్రాజు స్పీచ్ చేస్తారు, ఆయన్ని స్పీచ్ ఇవ్వమని చెప్పేసి చెప్పేంతవరకు అది ఆగినటువంటి పరిస్థితి. నిజంగా ఇలాంటి అభిమాన గణం, ఇలాంటి ప్రేమ, ఇలాంటి అత్యున్నతమైన అభిమానం చూపించేది కేవలం pawan kalyan గారి అభిమానులు. ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ నియోజకవర్గంకి వెళ్ళినా సరే లక్షలాది మంది జనం ఆయన కోసం రోడ్లు ఎక్కుతున్నారు. అదేవిధంగా తమ అభిమానాన్ని చూపుతున్నారు. ఈరోజు సభ ఏదైతే ఉందో నిజంగా మన ఉత్తరాంధ్ర BJP నాయకులందరికీ కూడా వాళ్ళ గుండెల్లో కలవరాన్ని పుట్టించి ఉంటుంది. ఏంటి ఇది, ఇంత మోత, ఇంత వేవ, ఇంతనా, ఇంత ప్రభంజనమా? ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యపోతూ ఫేస్లు పెట్టినటువంటి పరిస్థితి.